హాయ్ అండి, అందరికీ నమస్తే. సహనేత్ర యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను కదండి. సో ఒకరోజు ఏమైందంటే మా బావ వాళ్ళ ఫ్రెండు అయితే ఆ రోజు కొత్త బైక్ తీసుకున్నాడు తను. తీసుకుంటే నన్ను కూడా ఇన్వైట్ చేశారు. సో బండికి దిష్టి తీయి అని చెప్పేసి చెప్పారు. సో ఖచ్చితంగా నేను తీస్తాను అది ఇది అని చెప్పాను. దిష్టి తీశాను. నాకైతే కట్నం అయితే ప్రేమగా 116 అయితే ఇచ్చారు. సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే మా బావ తరపున కాబట్టి. సో చాలా అంటే చాలా హ్యాపీగా హార్ట్ఫుల్గా ఫీల్ అయినా నేనైతే. ఎందుకంటే నాకు కూడా ఇంత మంచి గౌరవప్రదంగా పిలిచి నాకు ఇంత చక్కగా నాకు సంతోషంగా 101 ఇచ్చినందుకు చాలా చాలా ఫీల్ అవుతున్నాను. సో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానండి నేను. ఖచ్చితంగా మీరు నాకు ఫాలో కావాలి. నా యూట్యూబ్ ఛానల్ పేరు సహనేత్ర. ఖచ్చితంగా ఫాలో కావాలి. కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you to all.